Guntur లో రైతులను నిండా ముంచేసింది రాఘవేంద్ర కోల్డ్ స్టోరేజ్. రేట్ వచ్చినప్పుడు అమ్ముకుందామని మిర్చి టిక్కీలను కోల్డ్ స్టోరేజ్లో దాచుకున్న రైతులను దాని యాజమాన్యం మోసం చేసింది. మిర్చి టిక్కీలను అమ్మేసుకుంది. మరికొంత తాకట్టు పెట్టి బ్యాంకుల్లో బినామీ పేర్లతో లోన్లు పొందింది. ఇప్పుడు సరుకు తీసుకుందామని వచ్చిన రైతులు విషయం తెలిసి బోరుమంటున్నారు. లోన్ చెల్లించి మిర్చి తీసుకెళ్లాలని బ్యాంకర్లు చెబుతున్నారు. 250 మంది రైతులను కోల్డ్ స్టోరేజ్ యాజమాన్యం మోసం చేసినట్లు చెబుతున్నారు.
Guntur లో కోల్డ్ స్టోరేజ్ వద్ద రైతులు ఆందోళన చేస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ పెట్టినటువంటి సరుకు ఏదైతే ఉందో ఆ సరుకు మొత్తం మాయమైపోయిందని, కొంత సరుకును కోల్డ్ స్టోరేజ్ యాజమాన్యం బ్యాంకులో తనఖాలు పెట్టిందనేది రైతులు ప్రధానంగా అభియోగం వ్యక్తం చేస్తున్నారు. ఏ ప్రాంతం నుంచి వచ్చారు, మొత్తం ఎన్ని కోట్ల రూపాయల సరుకు ఇక్కడ మాయమైందనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు చెప్పండి, ఎక్కడ మీరు ఏ కోల్డ్ స్టోరేజ్లో పెట్టారు, ఇప్పుడు ఏం జరిగింది అసలు?
మాది ప్రకాశం జిల్లా పెద్దారేడు మండలము, కంభంపాడు మాజీ సర్పంచ్ నేను. మేము కనీసం ఐదో నెలన పెట్టాం సార్ సరుకు. నా వచ్చేసి నా పేరు ఎన్న పెద్దమల్లారెడ్డి. 120 టిక్కీలు పెట్టాను నేను. 120 టిక్కీలు పెడితే నిన్న 13వ తారీఖున 100 టిక్కీలు అమ్ముకున్నాడు. 28 టిక్కీలకు డూప్లికేట్ బాండ్
డూప్లికేట్ బాండ్ ఇచ్చారా?
ఇచ్చాడు. కాబట్టి మా మొత్తం వచ్చిన రైతులు ప్రకాశం జిల్లా కాదు, కర్నూలు జిల్లా, గుంతకల్లు, అనంతపురము, పల్నాడు వాళ్ళు మొత్తము కనీసం 300 మంది రైతులు వచ్చారు. 300 రైతుల మందిని ఈ స్టోరేజీ రాఘవేంద్ర స్టోరేజ్ సల్లా నాగిరెడ్డి అనేవాడు, రామచంద్రరావు గారు, ఇంకొక వెంకటేశ్వర రెడ్డి అని ముగ్గురు కుంభక్కయ్యి దొంగ బాండ్లు పుట్టించి బ్యాంకుల కోత 3,60,00,000 అప్పు తెచ్చారు. తెచ్చి ఆ దొంగ మేము పొద్దున్న నుంచి వచ్చి ఆ ఉన్నోటికైనా బాండ్లు ఇవ్వండి సార్ అంటే వస్తలేమని ఇప్పుడు కూత రాలేదు సార్. ఇప్పుడు కూత రాలే. పొద్దున్నుంచి అన్నం నీళ్ళు ఎరగకుండా మేము నిరుత్సాహంగా ఉన్నాము. కాబట్టి ఈ వచ్చిన
మీరు ఏ ప్రాంతం నుంచి వచ్చారు, మీరు ఎంత సరుకు పోయింది?
మాది పల్నాడు జిల్లా పిడుగురాళ్ళ మండలం పెదాగ్రహారం గ్రామం సార్. మేము ఫస్ట్ నెలలో రాఘవేంద్ర కోల్డ్ స్టోరేజ్లో స్టాక్ పెట్టాము. పెట్టిన పెట్టుబడులకి పిల్లల చదువులకు ఉపయోగపడతాయి అని స్టాక్ పెట్టి ఏదైనా రేటు వచ్చి అమ్ముకుందామని పెట్టుకున్నాము. తీరా ఇట్లా కోల్డ్ స్టోరేజ్ కింద పెట్టిన ఆయన మందు తాగినాడని తెలిసి మేము ఇవాళ వచ్చేసరికి రైతులందరూ ఇబ్బందిగా చాలా ఇబ్బంది పడుతున్నాం. ఉదయం నుంచి కాపలా ఉన్నాం. అయితే మా కాయలు తీసుకొని లోన్లు తెచ్చుకున్నారు.
సరుకు ఉందా లేదనేది కానీ చెప్పట్లేదు సార్. అది ఆయన ఏమంటున్నా అంటే పొద్దున్నట్టు అడిగాము, సరుకు ఉంది ఉంది అంటున్నారు. ఉంది ఉంటే చూపించండి, ఎక్కడుంది సరుకు? సరుకు పోయిన వారం వచ్చినప్పుడు వచ్చినాం, పోయిన సోమవారం వచ్చినాము, ఉంది అమ్ముకుందరండి అన్నాడు. ఆ రోజు వచ్చి పోయినాం వెనక్కి. సరేలే ఆయన ఏదో అక్కడ పోయి యాక్సిడెంట్ అయింది అది అంటే వెనక్కి పోయినాము. మరి ఈ రోజు వచ్చి అడిగితే ఉంది అంటున్నాడు, తీయండి అమ్ముకుంటామంటే అమ్మని ఇట్లా అది ఏమనేది మాకు క్లారిటీనే చెప్పుకుంటున్నారు వాళ్ళు.
172 టిక్కీలు సార్, 172 టిక్కీలు మొత్తం అమ్మేసిండు. మేము రూపాయి తెచ్చుకున్న వాళ్ళం కాదు. నేను 13వ తారీఖు మా పెట్టమన్న మిరగాయలు పెట్టమనేరకు పెట్టిండు. పెట్టి అయ్యా అమ్మలేదు అన్నాడు. ఆ రోజే ఎత్తేసిండు సార్. అమ్మలేదని మాకు చెప్పిండు, ఆ రోజే ఎత్తేసిండు.
అంటే మొత్తం ఎంతమంది రైతులు ఉన్నారు ఈ ప్రాంతంలో?
180 టిక్కీలు సార్,
సుమారు 250 మంది రైతులు సార్.
80 quintal sir.
250 మంది రైతులు 12,000 టిక్కీలు 3,61,00,000 రూపాయలు ఈ రాఘవేంద్ర ఈ 250 మంది రైతులు మిర్చి బస్తాలు పెట్టి 3,61,00,000 లోన్ తెచ్చుకున్నారని కోల్డ్ స్టోరేజ్ మనం మేము పోయి అడిగితే చెప్పుకొచ్చారు.
అంటే రేట్ రాలేదని కోల్డ్ స్టోరేజ్లో పెడితే ఈ రకంగా రైతులు మోసపోతున్నారని ఆవేదన చెందుతున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఇటువంటి కోల్డ్ స్టోరేజ్ల మీద చర్యలు తీసుకొని ఖచ్చితంగా తమకు సంబంధించినటువంటి మిర్చిని తిరిగి ఇప్పించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.